Welcome to my channel Bhavani ladies world. Ladies ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి మాకు స్టాక్ ఎక్కడ దొరుకుతుంది అని చాలామంది నన్ను అడిగారు. చాలామంది మేడం మీరు పంపించగలరా, మేము అంత దూరం వెళ్ళి స్టాక్ తెచ్చుకోలేము, మేము కొంచెమే ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాము, ఎక్కువ అమౌంట్ లేదు కదా, మాకు హోల్సేల్గా ఇవ్వట్లేదు అని చాలామంది అడిగారు. అందుకే నేనైతే ఇంతకు ముందు పంపించాను, కానీ మధ్యలో బ్రేక్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను, స్టాక్ తెప్పించాను. మీకు ఎవరికైనా ఐటెం కావాలి అనుకుంటే ఈ మోడల్స్ చూడండి. మీ మోడల్స్లో మీకు ఏవైనా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. నా WhatsApp number double nine five nine one seven four five one five. మీకు మట్టి గాజులు కావాలి అన్నా, మెటల్ బ్యాంగిల్స్ కావాలి అన్నా, నేను వీడియోస్ తీసిన వాటిలో మీకు అయితే ఏ మోడల్ అయితే నచ్చాయో నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. కాస్ట్ అనేది మీకు అప్పుడు చెప్తాను. ఎందుకంటే హోల్సేల్ ప్రైస్ విడిగా చెప్పడం వల్ల మనకి ఇబ్బంది అవుతుంది బిజినెస్ చేసుకునే వాళ్ళు ఎవరికైనా. ఎందుకంటే మీకు అంత తక్కువకి వస్తాయి, మాకు ఎక్కువకి అమ్ముతారు అని అంటారు కస్టమర్స్. కానీ వాళ్ళు దానిలో మనకి ఎన్ని వేస్ట్ అవుతాయి, ఎంత లాస్ అవుతుంది, అలాంటివన్నీ కస్టమర్స్ చూడరు. వాళ్ళు ఎంతసేపు మీకు అంత పడితే ఇంత అమ్మారా అని అది ఒక్కటే అడుగుతూ ఉంటారు. కానీ మనకి స్టాక్ ఎంత మిగులుతుంది, ఎంత వేస్ట్ పోతుంది, మనం చేసే పనికి మనకి ఇవ్వాలి కదా, అవన్నీ వాళ్ళు ఆలోచించరు. ఎంతసేపు మీకు ఇంత పడుతుంది, ఇంత లాభం ఉంటుందా అని ఎవరైనా ఆలోచిస్తారు. అందుకే మనం ఎప్పుడైనా హోల్సేల్ ప్రైస్ అనేది బయటికి చెప్పడం కరెక్ట్ కాదు. చాలామంది ఇప్పటికే బిజినెస్లో హోల్సేల్ ప్రైస్ అనేవి బయటికి చెప్పారు. హోల్సేల్గా తీసుకోవడం అంటేనే మనము మినిమం ఒక యాభై వేలు ఇన్వెస్ట్ చేయాలి. దానికి ఇంట్రెస్ట్ ఎంత, మనం చేసే పని ఎంత, ఇలాంటివన్నీ కస్టమర్స్ ఆలోచించరు. మీకు పది రూపాయలు పడుతుంది, పదిహేను రూపాయలకు అమ్ముతారు అనేది ఒక్కటే చూస్తారు. అందుకే నేనైతే హోల్సేల్ ప్రైస్ అనేది ఎప్పుడు బయటికి చెప్పను. మీకు ఎవరికైనా ఈ బ్యాంగిల్స్ కావాలి అంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇవి విడిగా అయితే నేను అమ్మను, ఇలా బాక్స్ బాక్స్ మొత్తం అయితే అమ్ముతాను. అంతేకాని దీంట్లో రెండు డజన్లు కావాలి, టూ ఎయిట్ ఒక డజన్ కావాలి, అలా విడిగా ఎవరు అడిగినా నేనైతే పంపించను. ఈ కలర్లో ఈ బాక్స్ కావాలి అట్లా అయితేనే నాకు మెసేజ్ చేయండి. అంతేకాని మేడం ఒక డజన్ పంపిస్తారా, పది డజన్లు పంపిస్తారా, ఇలా అయితే అడగమాకండి. మీకు షాప్ పెట్టుకునే వాళ్ళకి అన్ని సైజులు కంపల్సరీగా ఉండాలి. ఈ మెటల్ బాక్సులు అనేవి కంపల్సరీగా బాక్స్ బాక్సే పంపించబడుతుంది. కలర్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇన్వెస్ట్మెంట్ తక్కువగా ఉంటే డార్క్ కలర్స్ అనేది సెట్ చేసుకోండి, సెలెక్ట్ చేసుకోండి. లేదు అంటే అన్ని కలర్స్ కావాలి అంటే అన్ని కలర్స్ తీసుకోండి. లేదు మీ దగ్గర ఏది రన్ అవుతుంది ఎక్కువగా కలర్ అనేది ఐడియా ఉంటే అలాంటి కలర్స్ సెలెక్ట్ చేసుకోండి. అంతేకాని ఇవి రెండు డజన్లు, ఇవి రెండు డజన్లు అలా పంపించండి అని అయితే అడగమాకండి. బిజినెస్ చేసే వాళ్ళకి ఎవరికైనా కానీ అన్ని రకాల బ్యాంగిల్స్ అయితే ఉండాలి. అంతేకాని ఇప్పుడు దీంట్లో ఈ కలర్ తీసుకున్నారు, ఈ కలర్ లేదు, మీరు శారీ మ్యాచింగ్కి కావాలి అని వచ్చిన వాళ్ళకి ఈ కలర్ కావాలి అంటారు. అప్పుడు మన దగ్గర స్టాక్ లేకపోతే ఇబ్బంది అవుతుంది కదా. అందుకే ఇలాంటి బ్యాంగిల్స్ మాత్రం అన్ని కలర్స్ తీసుకుంటే బెటర్.
మొత్తం ఈ బ్యాంగిల్స్లో థర్టీ సిక్స్ కలర్స్ ఉన్నాయి. మీకు అన్నీ ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. కొన్ని కలర్స్లో లైట్ డార్క్ కలర్స్ వస్తాయి, చాలా బాగుంటాయి. ఏదైనా బిజినెస్లో ఇంట్రెస్ట్ ఉండాలండి. మనకి వీటిలో కలర్స్ చూడడానికి కూడా ఇంట్రెస్ట్ అనిపించాలి, అంతేకాని అవే కదా కలర్సే కదా ఏం చూస్తామని అనుకోవద్దు. లేడీస్ ఎప్పుడైనా ఏ బిజినెస్ అయినా స్టార్ట్ చేయాలంటే దాంట్లో చాలా ఇంట్రెస్ట్ ఉండాలి, అప్పుడే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇప్పుడు ఈ బ్యాంగిల్స్లో మీకు కలర్స్ చూపిస్తాను. ఇది రాణి కలర్. రాణి కలర్ అనేది ఎక్కువగా సేల్ ఉంటుంది నాకైతే, ఎందుకంటే ప్రతి పట్టు చీరలో ఎక్కువగా రాణి కలర్ అనేది ఎక్కడో ఒక చోట మిక్స్ అని ఉంటుంది కాబట్టి రాణి కలర్ అనేది చాలా బాగా సేల్ ఉంటుంది నాకు. నేను ప్రతిసారి నాలుగైదు బాక్సులు తెప్పించుకుంటూ ఉంటాను, అవన్నీ కూడా వెంటనే సేల్ అవుతూనే ఉంటాయి. ఇదిగోండి ఈ కలర్ చూడండి, చాలా డార్క్గా చాలా బాగుంది. ఈ బాక్స్లో మొత్తం టూ ఎయిట్ సైజ్ ఉంటుంది, two six, two four, two two ప్రతి బాక్స్లో కూడా ఇవే సైజులు ఉంటాయి. ఇది two eight, two six, two four, two two. మనం సైజుకి వచ్చేసి మూడు డజన్లు ఉంటాయి. దీంట్లో మూడు డజన్లు ఉంటాయి ఒక్క సెట్లో. టూ ఎయిట్లో మూడు డజన్లు, టూ సిక్స్లో మూడు డజన్లు, టూ ఫోర్లో మూడు డజన్లు, టూ టూలో మూడు డజన్లు, అలా ప్రతి దాంట్లో మనకి మూడు డజన్లు అనేవి ఉంటాయి. మూడు మూడు ఆరు తొమ్మిది పన్నెండు డజన్లు అనేది మనకి ఒక బాక్స్లో వస్తుంది. మీకు ఈ బాక్స్ కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మోడల్ కూడా మీకు చూపిస్తాను క్లియర్గా. దీనిలో క్వాలిటీలు కూడా ఉంటాయి. ఈ ఈ బ్యాంగిల్లో అయితే నేను అన్ని క్వాలిటీవే తెస్తాను, ఎందుకంటే మామూలువి అయితే చూడడానికి కూడా లుక్ బాగుండదు. ఈ మోడల్ నాకు చాలా బాగా నచ్చింది, ఎందుకంటే దీంట్లో గాడిగా లేదు, మరీ సింపుల్గా ప్లెయిన్గా లేదు, చెమ్కీ కూడా ఎక్కువ అంటదు. చాలామంది చెమ్కీ అంటితే ఇష్టపడరు. దీన్ని ఒకసారి మనకి చెమ్కీ అంటుతుంది అని కస్టమర్ అంటే దీన్ని ఒకసారి మనం క్లాత్ పెట్టి ఇలా తుడిచేస్తే పైన ఇలా చెమ్కీలాగా కొంచెం ఏదైనా లైట్గా ఉన్నా అది పోతుంది. మనం కస్టమర్స్ కూడా అదే చెప్పొచ్చు, మళ్ళీ మొత్తం అయితే ఏమీ అంటుకోదు. చాలామందికి ఇలా చెమ్కీలంటే మెరుస్తూ ఉంటే ఇష్టం ఉండదు, అలాంటి వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఇలా క్లాత్ పెట్టి ఒకసారి తుడిచేస్తే చెమ్కీ అనేది మనకి అంటదు. ఇవైతే శారీస్కి కూడా పట్టవు. చాలామంది పట్టు శారీస్కి వాటికి అట్లా వేసుకుంటారు కాబట్టి ఈ బ్యాంగిల్స్ అనేవి వాళ్ళు పట్టుతాయా చీరకు పడతాయా అని అడుగుతూ ఉంటారు. ఇవి శారీస్కి కూడా ఏమీ పట్టవు. దీనిలో త్రీ డజన్స్ ఉంటాయి. టూ ఎయిట్లో త్రీ డజన్స్, టూ సిక్స్లో త్రీ డజన్స్, టూ ఫోర్లో త్రీ డజన్స్, టూ టూలో త్రీ డజన్స్ ఉంటాయి. కలర్ కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది. డార్క్ రాణి కలర్. మీకు ఏదైతే కావాలో అది ఇలా స్క్రీన్ షాట్ తీయండి. ఏ కలర్ కావాలి, ఏ బాక్స్ కావాలి అనేది క్లియర్గా నాకు అర్థమవుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
చూడండి, వేసుకున్నా కానీ చాలా ఎక్కువ అనిపించవు. నేను ఇప్పుడు ఎన్ని బ్యాంగిల్స్ వేసుకున్నాను, నాలుగు డజన్ బ్యాంగిల్స్ వేసుకున్నాను, కానీ ఎక్కువగా ఏమీ అనిపించవు. ఇలా ఇవి సన్నగా ఉంటాయి. చాలామంది పిల్లలు ఈ బ్యాంగిల్స్ వేసుకోవడానికి ఇష్టం చూపిస్తారు. లెహంగాల మీదకి, హాఫ్ శారీస్ మీదకి, పట్టు శారీస్ మీదకి పిల్లలైతే మట్టి గాజులు వేసుకుంటే పెద్దవాళ్ళలాగా కనిపిస్తామని చాలామందికి అంటారు. అలాంటి వాళ్ళు ఈ బ్యాంగిల్స్ని ఇష్టపడతారు. వీటికి సైడ్గా బ్యాంగిల్స్ కూడా సెట్ చేసి మనం చూపించవచ్చు. నా దగ్గర సైడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో ఏ బ్యాంగిల్స్ ఎలా సెట్ చేయాలనేది కూడా నేను క్లియర్గా వీడియోస్ చేస్తాను. వీటిలో కూడా కలర్స్ మిక్స్ చేసి అమ్మవచ్చు, అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. ఇదైతే రాణి కలర్. ముందైతే మీకు అన్నీ ఈరోజు కలర్స్ చూపిస్తాను. వీడియో కూడా బాగా లెంత్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ మిక్సింగ్ అనేది సెట్ చేయడం అనేది నెక్స్ట్ వీడియోస్లో మీకు క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి, నాదైతే టూ ఎయిట్ సైజు. చాలా బాగుంటాయి వేసుకుంటే, చాలా సన్నగా నైస్గా ఉంటాయి. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. కొన్ని గాజులు అయితే ఇలా పట్టుకోగానే అలా వంగిపోయేటట్లు ఉంటాయి. ఇవి అలా కాదండి, చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా. చూడండి, మందం ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇలా అంటే కొన్ని బెండ్ అయిపోతాయి కొన్ని బ్యాంగిల్స్. ఇవైతే మంచి క్వాలిటీ ఉన్నాయి బ్యాంగిల్స్. ఇది రాణి కలరు. నేనైతే డజన్ డజన్ వేసుకున్నాను, బాగున్నాయని. నెక్స్ట్ మీకు కలర్ చూపిస్తాను. ఇది pink colour, light pink colour. మీకు ఏ బాక్స్ కావాలో దాన్ని అయితే స్క్రీన్ షాట్ తీయండి. నేనైతే ఇప్పుడు అన్ని కలర్స్ మీకు చూపిస్తాను. ఇది లైట్ పింక్ కలర్. మీరు నాకు కలర్ కూడా మెన్షన్ చేయండి. ఇప్పుడు ఈ బాక్స్ ఒకటి పెట్టి పెట్టకుండా దీని కింద లైట్ పింక్ పింక్ కలర్ అనేసి కం పెట్టండి. ఎందుకంటే colours light colour, dark colours అలా ఉన్నాయి, అన్ని కలర్స్ అర్థం అవ్వదు. అందుకే మీరైతే ఈ కలర్ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, ఈ కలర్ స్క్రీన్ షాట్ తీసేసి పింక్ కలర్ అని కింద మెన్షన్ చేయండి. ఈ బాక్స్ కావాలి అంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ కలర్ ఎల్లో కలర్. చూడండి ఎంత బ్రైట్గా చాలా బాగుందో ఎల్లో కలర్. నెక్స్ట్ ఇది పిస్తా కలర్. ఇది లైట్ కలర్, లైట్ పిస్తా కలర్. ఇదేమో దాంట్లోనే కొంచెం డార్క్ కలర్. షేడ్ చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనకి ఇలా కలర్ డిఫరెన్స్ అనేది ఎప్పుడు తెలుస్తుంది అంటే, కస్టమర్ ఒక శారీ తెచ్చినప్పుడు డార్క్ కలర్ పిస్తా కలర్ తెచ్చారనుకోండి, ఈ కలర్ మన దగ్గర ఉందంటే ఇది ఇలా పెట్టేస్తే దానికి సెట్ అవ్వదు, లైట్ అయిపోయింది కదా అంటారు. అలా కాకుండా టూ కలర్స్ ఉన్నాయనుకోండి, కస్టమర్స్కి ఈజీగా మనం సెట్ చేయొచ్చు. ఇది లైట్ కలర్, ఇది డార్క్ కలరు, పిస్తా కలరు. మీకు ఈ కలర్ కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ తీయండి, రాయండి వెంటనే వాట్సాప్లో లైట్ పిస్తా కలర్ అని చెప్పేసి నాకు మెసేజ్ చేయండి. ఇది డార్క్ పిస్తా కలర్.
ఈ కలర్లో చూడండి ఎంత తేడా ఉంటుందో. ఇది రెడ్ కలర్, ఇది రెడ్ కలర్. దీంట్లో ఇది టమాటా రెడ్ కలర్. దీంట్లో మనకి తేడా అనేది కొంచెమే అనిపిస్తుంది, కానీ బయట విడిగా చాలా తేడా ఉంటుంది. శారీ మ్యాచింగ్స్ అప్పుడే మనకు అర్థమవుతుంది, రెడ్ కలరే కదా అనుకుంటాము, కానీ దాంట్లో డిఫరెన్స్ అనేది మనకి ఎవరైనా మ్యాచింగ్స్ తెచ్చినప్పుడు అర్థమవుతుంది. ఇది టమ్ రెడ్ కలర్, ఇది టమాటా రెడ్ కలర్. మీకు ఏది కావాలి అనేది క్లియర్గా పెట్టండి. ఇది రెడ్, ఇది టమాటా రెడ్, ఇది క్రీమ్ కలర్. క్రీమ్ కలర్ మీకు కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ తీయండి ఏ కలర్కైనా. ఇది క్రీమ్ కలర్. మీకు ఇవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో ఎలా సెట్ చేయాలి అనేది క్లియర్గా చూపిస్తాను. చాలామందికి సెట్టింగ్ అనేది వచ్చి ఉంటుంది, కానీ కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేసే వాళ్ళకి సెట్ చేసి చూపిస్తే బాగుండు అనిపిస్తుంది. అందుకే నేనైతే అన్ని వీడియోస్లో ఈ బ్యాంగిల్స్ని ఎలా సెట్ చేయాలి అనేది చూపిస్తూ ఉంటాను. ఇది లైట్ కలర్, సిల్వర్ కలర్. ఇది స్ట్రాబెర్రీ కలర్, స్ట్రాబెర్రీ కలర్. మనకి పట్టు చీరలు వచ్చినప్పుడు అది పింక్ కాదు రెడ్ కాదు అనిపిస్తూ ఉంటుంది కొన్ని బార్డర్స్కి, ఎందుకంటే మేము రెగ్యులర్గా సెట్ చేస్తుంటాం కాబట్టి మాకు ఐడియా ఉంది. కొన్ని శారీస్ తెస్తారు వాళ్ళు, అది పింక్ కలరు ఉండదు, రెడ్ కలర్ ఉండదు, ఇలాంటి కలర్ వస్తుంది. అది ఇది స్ట్రాబెర్రీ కలరు. ఇదైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అలా టూ కలర్స్ మిక్స్ లాగా ఉన్న వాటికి ఇది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇదేమో గ్రీన్, పాచి గ్రీన్ కలర్. గ్రీన్లో కూడా రెండు రకాలు ఉన్నాయి నా దగ్గర. ఇది పాచి కలర్, దీన్ని కై అంటారు, కై కలర్ అంటారు, మనకి ఇంగ్లీష్లో కై అని ఉంటుంది. ఇదిగోండి పాచి కలర్. గ్రీన్లో గ్రీన్లో ముదురు కలర్ ఇది. ఇదేమో గ్రీన్ కలర్, ఇది పాచి కలర్. చూడండి రెండు కలర్స్ పక్కన పెడితే మీకు అర్థమవుతాయి. ఇలా ప్రతి దాంట్లో డార్క్ కలర్, లైట్ కలర్ ఉంటాయి కాబట్టి ఇన్ని రకాల బాక్సులు నేను తెప్పిస్తాను. మాకు ఎక్కువగా సేల్ ఉంటుంది కాబట్టి మనకి అన్ని కలర్స్ ఉండాలి. కొంతమంది కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి మాత్రం ఇన్ని కలర్స్ కాకుండా గ్రీన్ అంటే దీంట్లో ఏదైనా ఒకటి పెట్టండి ముందు, బడ్జెట్ని బట్టి. బడ్జెట్ ఉంటే అన్ని బాక్సులు పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే కొన్ని కలర్స్ తెప్పించుకోండి ముందు, అవి సేల్ అవుతూ ఉంటే మనకి వాళ్ళు అడిగే కలర్స్ని బట్టి మనమే తీసుకుంటూ ఉంటాం తర్వాత.
మీకు కలర్స్ గురించి ఒక క్లారిటీ రావాలని చూపిస్తున్నాను అన్ని కలర్స్. మెరూన్ కలర్, ఇది మెరూన్. ఇది దాంట్లోనే బచ్చల పండు కలరు, ఎఫ్ఎం కలర్ అంటారు దీన్ని. మాకు బాక్స్ మీద మాత్రం ఎఫ్ఎం అని వస్తుంది, బచ్చల పండు కలరు. మీకు కావాలి అంటే ఎఫ్ఎం అని పెట్టండి. ఇది బచ్చల పండు కలర్ వచ్చింది. ఇది మెరూన్ కలర్. నెమలి పింఛం కలర్లో చూడండి, డార్క్ కలరు, లైట్ కలరు. ఇదేమో నెమలి పింఛం కలరు లైట్. మీకు ఇది కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ తీయండి. దీనిలో ఇప్పుడు మీకు డార్క్ కలర్ చూపిస్తాను. ఇది నెమలి పింఛం కలరు, దాంట్లోనే ఇది డార్క్. ఇదిగోండి, ఇలా చూపిస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇది డార్క్ నెమలి పింఛం కలరు, ఇది నెమలి పింఛం కలరు. చూడండి, కొంచెమే డిఫరెన్స్ ఉంటుంది అనిపిస్తుంది, కానీ మ్యాచింగ్ సెట్ చేసినప్పుడు మాత్రం వాళ్ళ శారీ డార్క్ అనుకోండి, మనకి ఇది లైట్ అనిపిస్తూ ఉంటుంది శారీ మీద పెట్టినప్పుడు. అందుకే నేను అన్ని కలర్స్ తెప్పిస్తాను. అన్ని కలర్స్ ఒక్కొక్క బాక్స్ కూడా సరిపోదండి, మాకైతే రెండు మూడు బాక్సులు కావాలి. ఎందుకంటే ఒక్కళ్ళే రెండు డజన్లు తీసుకెళ్ళిపోయారనుకోండి, ఇందులో ఈ సైజ్ అయిపోతుంది కదా. అందుకే నేనైతే ఒక్కొక్క కలర్కి రెండు మూడు బాక్సులు తెప్పించుకుంటాను. నెక్స్ట్ కలర్ పీచ్ కలర్, మనకి ఉల్లిపొట్టు కలర్ అంటారు కదా, ఇదిగోండి పీచ్ కలర్ ఇది. దీంట్లో మీకు ఇప్పుడు లైట్ పీచ్ కలర్ చూపిస్తాను. ఇది లైట్ పీచ్ కలర్, కొంచెమే తేడా ఉంటుంది డార్క్ లైట్కి. ఇది డార్క్, ఇది లైట్ కలర్. మీకు ఏ కలర్ కావాలి అంటే అది స్క్రీన్ షాట్ తీయండి. ఇది dark peach colour, peach colour ఇది, లైట్ పీచ్ కలర్ ఇది. ఈ కలర్ చూడండి, ఇది శాంట్రో కలర్. నా నెయిల్ పాలిష్ కలర్ కూడా ఇదే శాంట్రో కలర్, శాంట్రో కలర్. ఇది కొంచెం డార్క్ కలర్, ఇది లైట్ శాంట్రో కలర్.
ఇది డార్క్ కలర్. మీకు ఏ కలర్ కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి శాంట్రో కలర్ అని పెట్టండి. లైట్ కలర్ కావాలి అంటే లైట్ శాంట్రో అని పెట్టండి. ఇది మనకి సర్ఫ్ కలర్, సర్ఫ్ కలర్. ఇదేమో రిన్సబ్ కలర్ అంటారు. ఇది సర్ఫ్ కలర్. చూడండి కొంచెం తేడా ఉంటుంది సర్ఫ్. ఇది రిన్ బ్లూ. ఇంకా వీటిలో చూడండి ఎంత తేడా ఉంటుందో. ఇది light grey colour, light grey colour ఇది. ఇది డార్క్ గ్రే కలర్, ఇది డార్క్ గ్రే కలర్, ఇది లైట్ గ్రే కలర్. మీకు ఏది కావాలి డార్క్ గ్రే కలర్ అంటే ఇలా స్క్రీన్ షాట్ తీయండి. ఇది లైట్ గ్రే కలర్, ఇది బ్లాక్ కలర్, ఇది ప్యూర్ బ్లాక్. మొత్తం థర్టీ సిక్స్ కలర్స్ కదా, అన్నీ క్లియర్గా చూపిస్తున్నాను. చాలామంది ఇలా స్క్రీన్ షాట్ తీసుకోవడానికి కూడా టైం ఇవ్వట్లేదు మేడం అంటున్నారు, అందుకే నేను క్లియర్గా ఆపుతున్నాను ఒక్కొక్కసారి ఒక్కొక్క దానికి. ఇది ఆరెంజ్ కలర్. ఆరెంజ్లో ఇది బాగా డార్క్గా అయితే లేదు, లైట్ కలరే వచ్చింది ఆరెంజ్. ఇదిగోండి ఇలా ఉంది ఆరెంజ్, డార్క్గా అయితే లేదు ఇది. ఇది వంకాయ కలరు. ఈ కలర్ కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీయండి. ఇది గోల్డెన్ గోల్డ్ కలర్.
ఇది బ్లూ కలర్, మనకి నావీ బ్లూ వస్తుంది చూడండి, ఆ కలర్ నావీ బ్లూ. ఇది నావీ బ్లూ కలర్. ఇది హల్దీ కలర్, గంధం కలర్ అంటారు, మనం హిందీలో హల్దీ అంటారు. మనకి బాక్సుల మీద ఏంటంటే హిందీ నేమ్స్ ఉంటాయి, అందుకే నాకైతే హిందీ నేమ్స్ అలవాటు అయిపోయినాయి. ఇదిగోండి హల్దీ కలర్ అని ఉంది కదా, ఇలా హల్దీ అని ఉంటుంది కలరు, అందుకే నాకు హిందీ కలర్స్ ఎక్కువ అలవాటు అయిపోయింది. ఇవి ప్యారెట్ గ్రీన్, మన హిందీలో తోతాయి కలర్ అంటారు. హిందీ వచ్చిన వాళ్ళకి బాక్సుల మీద ఉన్న ఈజీగా అర్థమవుతుంది. మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ అంటే అర్థమవుతుంది కదా. దీని మీదేమో మనకి చూడండి తోతాయి అని ఉంటుంది. ఇలా ప్రతిదీ లైట్ డార్క్ కలర్స్ చాలా వచ్చాయి కొన్నిట్లో. ఇది వంగపువ్వు కలరు. ఇది కెమెరాలో కొంచెం వేరుగా పడిందండి, అన్ని కలర్స్ ఓకే, కానీ ఇది ఎందుకో వంగపువ్వు కలర్ ఐడియా ఉంది కదా, సేమ్ మనకి వంగపువ్వు ఏ కలర్ ఉంటుందో ఆ కలర్లోనే ఉంది. మనకి వీడియోలో అయితే కొంచెం తేడా అనిపిస్తుంది నాకు. ఇది వైన్ కలర్, వైన్ కలర్ ఇదిగోండి వైన్ కలర్. అలా ప్రతిదీ మాకు బాక్సుల మీద వాళ్ళు అదే కలర్స్ అట్లా రాస్తారు కదా, అందుకే మాకు ఆ కలర్సే అలవాటు అయిపోయింది. ఇది బ్లూ కలర్, ఇది కూడా లైట్గా కనిపిస్తుంది, ఇంక్ బ్లూ కలర్ ఇది. ఈ టూ కలర్సే మనకి తేడా కనిపించే వీడియోలో, మిగిలిన అన్నీ సేమ్గానే ఉన్నాయి. పర్పుల్ కలర్ ఒకటి తేడా కనిపించింది. ఇది కూడా డార్క్ బ్లూ, మనకి ఇంక్ బ్లూ ఇంక్ ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్. వీడియోలో మాత్రం ఎందుకో తేడాగా కనిపిస్తుంది. ఇది ఒక కలరు, ఆ కలరు. మీకు ఈ బాక్స్ కావాలి అంటే బ్లూ కలర్ అని పెట్టండి.
ఇది మల్టీ కలర్, మల్టీ కలర్ మొత్తం థర్టీ సిక్స్ బాక్సులు వచ్చాయి, థర్టీ సిక్స్ కలర్స్. మీకు అన్ని కలర్స్ చూపించాను. మీకు ఈ బాక్సుల్లో ఏ బాక్స్ అయితే కావాలో అది నాకు క్లియర్గా చూపించండి. ఇప్పుడు ఇట్లా స్క్రీన్ షాట్ తీసి మల్టీ కలర్ అని పెట్టండి, మీకు ఈ బాక్స్ మొత్తం పంపిస్తాను. నీకు వాట్సాప్ నెంబర్కి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, double nine five nine one seven four five one five WhatsApp నెంబర్కి మెసేజ్ చేసి నన్ను రేట్ అడగండి, రేట్ కాస్ట్ చెప్తాను. మీకు ఎన్ని బాక్సులు కావాలి, ఏ కలర్ కావాలి అనేది క్లియర్గా మెన్షన్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మెటల్ బ్యాంగిల్స్లో చాలా రకాలు వచ్చాయి, సైడ్ బ్యాంగిల్స్ లాగా సెట్ చేయడానికి వాటిలో చాలా రకాలు ఉన్నాయి, అవన్నీ వీడియోస్ చేస్తూ ఉంటాను. మట్టి గాజుల్లో కూడా కొన్ని మోడల్స్ వచ్చాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఎలా ఉందండి ఈ వీడియో? నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.